హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లౌజ్ అయితే ఒకటి అర్జెంట్ వచ్చింది friends. Boat neck Baahubali hands పెట్టి కుట్టాలి. ఈ పాపకి ఫస్ట్ టైం అయితే నేను బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ అనేది కుట్టానండి. చాలా బాగా సెట్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ అదే బ్లౌజు కొలతకైతే ఇచ్చి నాకు ఈ విధంగా కుట్టివా ఆంటీ అని చెప్పిందండి. అందుకని ఇంకా అర్జెంట్ వచ్చినా సరే నేను బ్లౌజ్ కుడతా ఉన్నాను. నిజానికి చెప్పాలంటే ఇప్పుడు నేను మిషన్ కుట్టే సిచ్యువేషన్లో అయితే లేనండి. అయినా సరే అబ్బా ఆంటీ నువ్వు కుట్టిస్తా అనేసరికి, అంటే నువ్వు కుడతావన్న ఆశతో నేను తీసుకొచ్చాను, బర్త్డే ఉంది అని చెప్పింది. ఇంకా కాదనలేక నేనైతే బ్లౌజ్ అయితే కట్ చేసి కుడతా ఉన్నానండి. ఆ బ్లౌజు కొలత బ్లౌజులు అన్ని కొలతలు నేను తీసుకోనండి. ఒక బ్లౌజు పొడుగు, నడుము లూజు ఇవే మెయిన్గా చూసుకుంటాను. ఇంక మిగిలినవన్నీ ఓన్గా మార్కింగ్ అయితే చేసేసుకొని, ఎక్కువ సేపు కూడా పట్టదండి నాకు కటింగు, చాలా త్వరగా అయితే కటింగ్ చేస్తాను. నిజానికి చెప్పాలంటే నాకు స్టిచ్చింగే లేట్ అయినట్లు అనిపిస్తుంది, కటింగ్ అనేది ఫాస్ట్గా అవుతుందండి. అయితే చాలామంది సిస్టర్స్ నన్ను ఒక డౌట్ అయితే అడుగుతూ ఉన్నారు, ఎక్కువగా యూట్యూబ్లో కంటే కూడా వాట్సాప్లో అయితే అడుగుతూ ఉన్నారండి. ఆ డౌట్ ఏంటిదంటే, అక్క పీరియడ్స్లో ఉన్నప్పుడు అసలు మిషన్ కుట్టొచ్చా అని. ఈరోజు ఈ డౌట్ మీద అయితే నాకు తెలిసినంత మటుకి నేనైతే చెప్తాను. ఈ వీడియో తర్వాత మీరు పాజిటివ్గా తీసుకుంటే పాజిటివే అవుతుంది, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గానే అవుతుంది. మీరు ఏ విషయం అయినది కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. అంటే నేను చెప్పింది కరెక్టా రాంగా అనేది కూడా మీరు కామెంట్ అయితే చేయండి. అయితే ఇప్పుడు పీరియడ్స్లో ఉన్నప్పుడు మిషన్ అసలు కుట్టచ్చా లేదా, కస్టమర్స్ అనేది కొత్త బట్టలు తీసుకొచ్చిస్తారు కదా, మరి దేవుళ్ళ దగ్గరికి కట్టుకొని వెళ్తారు, పూజలకి కట్టుకుంటారు, ఏమైనా వ్రతాలు నోములు ఇలాంటివి ఉంటాయి. మరి ఇవన్నీ మనము ఇలా పీరియడ్స్లో ఉండి కుట్టించినప్పుడు అవి కట్టుకోవచ్చా లేదా అనే డౌటు చాలామందికి. అసలు మిషన్ అనేది కుట్టచ్చా లేదా, కొత్త బట్టలు ముట్టుకోవచ్చా లేదా అనే డౌట్ అయితే చాలామందికి ఉండిద్దండి. ఈ విషయం మీద నేను ఒకటే మాట చెప్తాను. మనది ఈ టైలరింగ్ వృత్తి, అంటే మనము బ్లౌజులు కుట్టుకునే వాళ్ళము. ఏదైనా సరే ఒక వర్క్ చేసుకునేటప్పుడు మనం అది నార్మల్గా ఉన్నప్పుడైనా చేయాలి, పీరియడ్స్ వచ్చినప్పుడైనా చేయాలి. అంటే బ్లౌజులనే అర్జెంట్ లేనప్పుడు రెస్ట్ తీసుకుంటాము. అదే ఇప్పుడు ఇలా అర్జెంట్ వచ్చింది కదా బ్లౌజు, ఇలాంటప్పుడు రెస్ట్ తీసుకోవాలని ఉన్నా కానీ అక్కడ కస్టమర్ అనేది మీరు కుట్టిస్తారు అనే ఆశతో తీసుకొచ్చుకున్నాను కదా ఆంటీ అని చెప్పి అన్నప్పుడు ఏం చేస్తామండి, కుట్టీకైతే తప్పదు కదా. కానీ కొంతమంది ఇవి కూడా పట్టించుకుంటారు, మరి కొంతమంది పట్టించుకోరండి. అలాంటి వాళ్ళని ముందే మీరు చెప్పి ఉంచాలన్నమాట. మీరు చెప్పటం కాదండి, మనకి కస్టమర్సే చెప్తారు. కొంతమంది ఏమంటారంటే, అరే ఇది మరి మేము ఇట్లా టెంపుల్స్కి వెళ్దామని బట్టలు అనేవి కుట్టించుకుంటున్నాను, మరి మీకు అలాంటి ప్రాబ్లం ఏమన్నా పీరియడ్స్ అలాంటివి ఏమన్నా ఉంటే మా బట్టలు మరి ఆ టైంలో కుట్టద్దు, కొంచెం లేట్ అయినా మంచిదే, తర్వాత కుట్టివ్వు అని వాళ్ళంతట వాళ్ళే చెప్తారండి. అలా చెప్పినప్పుడు మీరైతే అవి పక్కకు పెట్టేసేయండి, ఇంకా అవి ముట్టుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. అలా కాకుండా కొంతమంది నార్మల్గా డైలీ వేర్కి కట్టుకోవడం కోసమే కుట్టించుకుంటారనమాట. అలాంటి వాళ్ళు కుట్టుకోవచ్చు, తప్పేమి లేదు. అంటే టెంపుల్స్కి వెళ్ళకుండా రోజు రెగ్యులర్గా డైలీ వేర్కి నార్మల్గా ఇంట్లో కట్టుకోవడానికి కుట్టించుకుంటారు కదా, అలాంటివి అయితే తప్పేం లేదు. అసలు నన్ను అడిగితే కొత్త బట్టలకి తప్పేం లేదండి. ఎందుకంటే ఇప్పుడు దేవుడి మాల వేసుకొని కూడా చికెన్ కొట్టే వాళ్ళు ఉంటారు, మటన్ కొట్టే వాళ్ళు ఉంటారు. మరి మాలలో ఉన్నప్పుడు ఇవన్నీ చేయటం తప్పు కదా. మరి వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ వృత్తి ధర్మం అది, అంటే వాళ్ళ బ్రతుకు తెరువండి అది. అందుకని మాల వేసుకున్న వాళ్ళ పూజ టయానికి వాళ్ళ పూజలు చేసుకుంటారు, ప్లస్ వాళ్ళ వృత్తి టైం టయానికి వాళ్ళు పని అనేది చేసుకుంటారు. మాలలో ఉండి చికెన్ కొట్టినంత మాత్రాన తప్పు లేనప్పుడు మన అందరం ఆడవాళ్ళమే కదా, మరి మనం కట్టుకునే బట్టలు పీరియడ్స్లో ఉండి కుడితే తప్పే ఉందండి. కాకపోతే పీరియడ్స్ వచ్చినప్పుడు బాడీ అనేది అసలు సహకరించదు, అన్ఈజీగా ఉంటాము, స్టమక్ పెయిన్ వస్తుంది, నడుము నొప్పి వస్తుంది. కొంతమందిలో ఇవి తక్కువగా ఉండవచ్చు, కానీ మరి కొంతమందిలో అసలు బెడ్కే పరిమితమై ఉంటారండి. ఇంచుమించు నాది కూడా అలాంటి సిచ్యువేషనే. ఒకప్పుడు పీరియడ్స్ వస్తే అసలు బెడ్ మీద నుంచి లేవడానికే లేదు, ఇంకా అంత దారుణంగా ఉండేది నా పరిస్థితి. ఈ మధ్యకాలంలో అయితే కొంచెం పర్వాలేదండి, అప్పుడు అంత అవస్థ అయితే ఉండట్లేదు, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. అయినా కూడా బట్టలు అనేవి అర్జెంట్ లేకపోతే నేను అసలు పీరియడ్స్లో మిషన్ అనేది కుట్టనండి, రెస్ట్ తీసుకుంటాను. త్రీ డేస్ వరకు మిషన్ జోలికే రాను. కానీ ఈ రోజుకైతే నాకు అసలు పీరియడ్స్ వచ్చి ఫస్ట్ రోజే, కానీ ఈ బ్లౌజ్ అయితే అర్జెంట్ వచ్చింది. వాళ్ళకి నేను విషయం కూడా చెప్పాను అనమాట, ఇది నా ఇట్లుంది నా పరిస్థితి, నేను కుట్టలేనంటే వాళ్ళు అబ్బా ఆంటీ నువ్వు కుడతా, నువ్వైతేనే మంచిగా కుడతావు, నువ్వైతేనే సెట్ అయ్యే విధంగా కుడతావు, అయినా కూడా ఇది మేము ఏ టెంపుల్స్కి వేసుకొని వెళ్ళడానికి కాదు, బర్త్డేకే, ఏం కాదా ఆంటీ కుట్టి ఇవ్వంటే, అరే నాకు అంత అనీజీగా ఉంది నేను కుట్టలేను అన్నా కూడా ఇప్పుడు నేను ఈ ఈ బ్లౌజు లంగా తీసుకొని ఎటు వెళ్ళాలి, కుడతావని ఎమర్జెన్సీ అర్జెంట్ అయినా నువ్వు కుడతావనే ఆశతోనే నేను వచ్చాను అని అంది. అట్లా అన్నాక ఏం చేస్తాను చెప్పండి, మనం పీరియడ్స్లో ఉన్నా నార్మల్గా ఉన్నా కుట్టి ఇక తప్పదు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే నేను ఫుల్ జ్వరం మీద ఉండి కూడా బట్టలు అనేవి కుట్టిన రోజులు ఉన్నాయి. అప్పుడైతే చాలామంది నన్ను మెచ్చుకున్నారు కూడా. టైఫాయిడ్ జ్వరం తగులుతుంటే కూడా ఓ పక్క ట్యాబ్లెట్లు వేసుకుంటూ నేను టైలరింగ్ అనేది చేశానండి. అలాంటిది ఇంకా పీరియడ్స్ వచ్చి స్టమక్ పెయిన్లు వేస్తున్నా, ఇంకా అమ్మాయి ఆ మాట అనేసరికి ఇంకా బర్త్డే కుడతావని తీసుకొచ్చుకున్నాను కదా ఆంటీ, మరి నువ్వు ఇప్పుడేం కుట్టనంటున్నావు, కుడితే ఏమవుతుంది అని చెప్పి తనే అన్నాక ఇంకా మనం ఎట్లా కట్లా బాడీ అన్ఈజీగా ఉన్నా కుట్టక ఏం చేస్తాం ఫ్రెండ్స్. అది పీరియడ్స్లో ఉండి మిషన్ కుట్టడం తప్పు లేదండి. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంకా టెంపుల్స్కి నోములు వ్రతాలు ఇలాంటి వాటికి కుట్టించుకుంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఒకవేళ బట్టలు పట్టుకొని వచ్చినా కూడా మరి వాళ్ళు ముందే చెప్తారు. అంటే బట్టలు ఇచ్చేటప్పుడే మనకి చెప్తారు, ఇది పలాని వ్రతానికి రా, లేదా పలాని నోముకి రా, లేదంటే ఇట్లా తిరుపతి వెళ్తున్నామనో, లేదంటే శ్రీశైలం వెళ్తున్నామనో అట్లా ముందే అందుకోసమే మేము కుట్టించుకుంటున్నాము అని వాళ్ళ అంతట వాళ్ళే చెప్పి బట్టలు అనేది మనకి ఇస్తారండి. అలాంటి టైంలో మనం పీరియడ్స్లో ఉన్నట్లయితే మరి ఇట్లున్నానండి, మరి మీ ఇష్టం, మీరు కుట్టించుకుంటా అంటే కుట్టిస్తా, లేదు వేరే చోట కుట్టించుకుంటా అంటే కుట్టించుకోండి అని చెప్పి మన వైపు నుంచి తప్పు లేకుండా మనం ఉన్న సిచ్యువేషన్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి. చెప్పకుండా దాచిపెట్టి అయితే తీసుకొని కుట్టిస్తే అది మనకేనండి పాపం, కుట్టించుకున్న వాళ్ళకి ఏమీ ఉండదు, పాపం అంటూ ఏమి ఉండదండి. అట్లా కూడా చెప్తున్నాను కదా, కొత్త బట్టలకైతే తప్పేం ఉండదు. అయినా కూడా అవి మన బట్టలు కాదు కదా, వాళ్ళు కుట్టించుకున్నా మనకి మనీ అనేది ఇచ్చి కదా వాళ్ళు డబ్బులు తీసుకెళ్తుంది. మన దగ్గర నుంచి వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు శుద్ధిగా ఉంచుకోవాలి. అంటే వాళ్ళు ఏమన్నా పీరియడ్స్లో ఉన్నప్పుడు ముట్టుకోకుండా, ఎందుకంటే ఆ బట్టలు కట్టుకునేది వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏదన్నా పీరియడ్స్లో ఉన్నప్పుడు ముట్టుకోకుండా అవి ఒక పక్కకు పెట్టేసుకొని తర్వాత స్నానాలు అవి ఇవి అయ్యి పసుపు నీళ్ళు అవి ఇవి చల్లుకున్న తర్వాత ఇంకా వాళ్ళ బట్టలు వాళ్ళ ఇష్టం అండి, అట్లా చూసుకోవాలన్నమాట. అంతేగాని కుట్టించిన వాళ్ళకి అంటే పీరియడ్స్లో ఉండి కుట్టించి కుట్టించినంత మాత్రాన వాటికి ఇబ్బంది అయితే ఏం లేదు. అంతెందుకండి, మనం బట్టలు కొనుక్కోవడానికి షాపులకు వెళ్తున్నాము, ఎక్కువ లేడీసే పనిచేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో కూడా లేడీసే పనిచేస్తూ ఉంటారు. పట్టు చీరలు చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు పట్టు చీరలు నార్మల్ చీరలు అంటే వాషింగ్ ఓకే, పట్టు చీరలు మనం వాష్ చేస్తామా? చెయ్యం కదా, డ్రై క్లీనింగ్కి ఇస్తాము. లేదంటే అట్లా కట్టుకొని మళ్ళీ తీసి బీరువాలో పెట్టుకుంటాం. ఆ డ్రై క్లీనింగ్ కూడా కట్టుకున్న ప్రతిసారి ఇయ్యం కదండి, రెండు మూడు సార్లు కట్టుకున్న తర్వాతనే డ్రై క్లీనింగ్కి ఇస్తాము. అలాంటి పట్టు చీరలే ఆ షాపులలో లేడీసు పీరియడ్స్ ఉన్నప్పుడు చూపిస్తలేరా చెప్పండి? పీరియడ్స్ వచ్చిందని చెప్పి ఏమన్నా వాళ్ళు షాప్ మానుకుంటున్నారా?
అంటే ఆ చీరలు ముట్టుకోకూడదు, ఈ చీరలు ముట్టుకోకూడదు అని ఏమైనా షాప్ మానుకుంటున్నారా? లేదు కదా. అది వాళ్ళ వృత్తి ధర్మం. వాళ్ళు పీరియడ్స్లో అంటే లేడీస్ అన్నాక ఇది కామన్ సమస్య ప్రతి ఒక్కరికి, ప్రతి నెల అందరికీ ఉన్నదే.
లడ్డు.
అలాంటప్పుడు వాళ్ళు చేసుకునే పనికి తప్పు లేదు అని నేను అంటానండి. ఎందుకంటే ఇప్పుడు షాపింగ్ మాల్లో పట్టు చీరలు చూపించినంత మాత్రాన, ఒకవేళ ఫర్ సపోజ్ మనం ఇప్పుడు ఒక పట్టు చీరే కొనడానికి వెళ్ళామండి, అది గుడికే వెళ్ళొచ్చు, పెళ్ళికే వెళ్ళొచ్చు, దేనికైనా కావచ్చు.
మా మమ్మీ.
కానీ వాళ్ళు పీరియడ్స్లో ఉండి చూపిస్తారు, మనం అడగగలుగుతామా? ఏమండి మరి ఇట్లా మేము టెంపుల్కి వెళ్ళడానికి పట్టు చీర అనేది కొనుక్కుంటున్నాము, మరి మీరు మంచిగా ఉంటేనే చూపించండి అని చెప్పి అడగగలమా? లేదు కదా. మనకు కావాల్సింది సెలెక్షన్ చేసుకుంటాం, కొనుక్కొని వస్తాం. కొనుక్కొని అది తీసుకొచ్చుకున్న తర్వాత మన ఇంట్లో మనం పవిత్రంగా ఉంచుకుంటున్నామా లేదా అన్నది ముఖ్యం, అంతే కదా. కొన్న ప్రతి చోట అందరూ ఇప్పుడు మనకంటే ఇంకొకళ్ళు ముందు వెళ్ళి షాపింగ్ చేసి ఉంటారు, అవే చీరలు పట్టుకొని ఉంటారు. వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉండి పట్టుకున్నారో మనకు తెలుసా? మళ్ళీ వెళ్ళి మనం అవే చీరలు ముట్టుకుంటాము, చూస్తాము. ఒకవేళ మనకు నచ్చిందనుకో అవే చీర కొనుక్కొని వస్తాం కదా. ఏదైనా డబ్బులు ఇచ్చి ఒక వస్తువు మన సొంతం చేసుకున్నాక అది మనం జాగ్రత్తగా ఉంచుకుంటున్నామా లేదా అన్నది ముఖ్యమండి. ఇంకా నేను చెప్పిన దాంట్లో మీకేమన్నా తప్పుగా అనిపించినా, లేదక్క మీరు కరెక్ట్గానే చెప్పారక్క అనిపించిన మీ విలువైన కామెంట్ని నాకైతే తెలియజేయండి. నేనైతే చూడండి ఇక్కడ క్లాతులు కింద ఉన్నాయి కదా, అందుకని అవి వెతుక్కుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఈ మధ్యలో ఒక సీన్ జరిగిందండి, మీకు చెప్తే నవ్వకుండా ఉండాలి మరి. ఆ చైర్లో నుంచి కింద పడిపోయానండి. అల్లంత దూరాన క్లాత్ ముక్కుంది ఎడమ చేతి వైపు. అది అందుకునే క్రమంలో చైరు నేను మొత్తం కింద పడిపోయాము. నా కొడుకు అయితే తెగ నవ్వాడు. ఇంకా కెమెరా ఆఫ్ చేసి వాడు నవ్వు ఆపిన తర్వాత మళ్ళీ వచ్చి కూర్చొని కుడతా ఉన్నాను. అసలే జాకెట్ అర్జెంటు, మధ్యలో ఎలాంటి మ్యాజిక్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా నా కొడుకు నేను ఉంటే ఇంతేనండి, ఇటు కుట్టుకుంటూ వాడిని ఆడిపించుకుంటూ ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటాను. చూడండి ఈ వీడియో మొత్తంలో వాడు ఎన్నిసార్లు దగ్గరకు వచ్చి పిలుస్తానే ఉన్నాడు, ఏదో ఒకటి చూపిస్తానే ఉన్నాడు.
ఆపాను ఆపాను.
ఇంక ఇలానే ఉంటుందండి ప్రతిరోజు. ఇలా ఉండే మధ్యలోనే మీకు బ్లౌజ్ కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు రికార్డ్ చేసి పోస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఎంత కష్టమైతే ఉండిద్దండి వీడియోలు వెనక కష్టం చాలానే ఉండిద్ది. అంటే అట్లే వీడియోలు అంటే చాలా సులభం అని అనుకుంటూ ఉంటారు, ఏముంది అట్లా రికార్డ్ చేసి ఇట్లా పోస్ట్ చేయటమే కదా అని. లేదండి, రికార్డ్ చేయటం ఈజీయే, కానీ అది ఎడిటింగు, వాయిస్ ఓవరు ఇవన్నీ చాలా ప్రాసెస్ అయితే ఉండిద్ది. ఆ టైం అంతా వేస్టే కదండి, అవన్నీ చేయాలంటే టైం వేస్టే కదా. అయినా కానీ ఇంత పనిలో ఉండి ఇంత అర్జెంటుగా ఉండి కూడా ఇవన్నీ చేస్తూ ఉంటాను. అందుకని కొంచెం వీడియోలకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక వీడియో మీ దాకా వస్తుంది అంటే దాని వెనక కష్టం చాలానే ఉండిద్దండి. అలాగే నవ్వేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు వీడియోలు అంటే చులకనగా చూసి. అయినా కూడా అవన్నీ భరించుకుంటూ వీడియోలు చేస్తూ ఉన్నాం కాబట్టి మీ అందరి సపోర్టు మనస్ఫూర్తిగా మా అందరికీ వీడియోలు చేసే వాళ్ళకి ఉండాలని కోరుకుంటున్నాను. నేననే కాదండి, నాలాగా బిలో మిడిల్ క్లాస్ నుంచి చాలామంది వచ్చి యూట్యూబ్ ఛానళ్ళు అయితే పెట్టి ఉన్నారు. వాళ్ళందరికి కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఆదరించండి. కొంతలో కొంత మన వంతు సాయం చేసినట్లేనండి సపోర్ట్ చేసినా కూడా. నేనైతే ఇది నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే వీడియోలు చేయాలంటే ఎంత కష్టమో నాకు తెలుసండి. అందులోనూ ఒక లేని వాళ్ళు వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోలు చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కటి తెలుసుకొని చేయాల్సి ఉంటుంది. ఇంకా అదండి <laughs> నాకు చెప్పాలనిపించింది, చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా పీరియడ్స్లో ఉన్నప్పుడు మిషన్ కుట్టచ్చండి, కుట్టడంలో అయితే ఏం తప్పు లేదు. కాకపోతే కొంతమంది పీరియడ్స్లో ఉండి మా బట్టలు కుట్టద్దంటే వాళ్ళు కుట్టమాకండి, ఏం కాదులే అయినా సరే ఏం అవ్వదులే కుట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రం కుట్టండి. అసలు బట్టలు అనేవి అర్జెంట్ లేకపోతే పీరియడ్స్ టైంలో రెస్ట్ తీసుకోండి, వర్క్ అనేది అసలు చేయకండి. కొంచెం రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాతనే నిదానంగా మీ వర్క్ మీరు చేసుకుంటే చాలా మంచిది. అలా కాకుండా బట్టలు అనేవి అర్జెంట్ ఉన్నాయి, ఎమర్జెన్సీ వచ్చినాయి, చెప్పినా వింటలేరు, అయినా కుట్టియండి మాకు ఇబ్బంది లేదు, మాకు వేరే చోట కుదరవు, మీరే కుట్టాలి అని చెప్పి అంటే మాత్రం మీ తప్పు లేకుండా మీరు కుట్టియండి. ఇప్పుడు ఈరోజు అయితే నా పరిస్థితి అదే. నేను పీరియడ్లో ఉండి కూడా ఈ పాపకి నేను చెప్పాను నా తప్పు లేకుండా, అయినా సరే బర్త్డే కదా ఆంటీ, నాకు మీరు కుడితేనే సెట్ అవుతుంది, కుట్టి ఇవా ఏం కాదులే అని అన్న తర్వాతనే నాకు ఓపిక లేకపోయిన ఒంట్లో ఇంకా లెహంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తూ ఉన్నాను. లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో పిక్స్ కూడా యాడ్ చేస్తానండి. అంటే నేను స్టిచ్ చేసిన లెహంగా బ్లౌజు. లెహంగా అంటే మొత్తం పూర్తిగా ఏం కుట్టలేదు, ఓన్లీ సైడ్ కుట్టు వేసి నాడా అయితే కుట్టానండి. అలాగే బ్లౌజ్ అయితే కట్ చేసి బోట్ నెక్ బాహుబలి హ్యాండ్స్ పెట్టి కుట్టాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.